హాయ్ అండి, welcome back to our channel N L vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ తయారు చేసి చూపించబోతున్నాను. ఎంతో సింపుల్గా ఈజీగా ఈ కర్రీ అయితే తయారు చేసేసుకోవచ్చు. మనం వారానికి ఒకసారి వెజిటబుల్స్ తెచ్చుకుంటాం కాబట్టి అందులో మనకి ఇలా రకరకాలుగా తెచ్చుకుంటాం కాబట్టి అన్ని అన్ని రకాలు వేసుకుని ఈ కర్రీ అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే మనకి మిగిలిపోయిన కాయగూరలు కూడా ఇలా ఒక్కోటి రెండేసి ఉంటాయి కదా, వాటితో కూడా మనం ఇలా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ ముక్కలు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను నేను. ఆనియన్స్ బాగా కలుపుతూ ఆయిల్ తేలే వరకు మనం ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ కప్ బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుంటున్నాను. బంగాళదుంప ముక్కలు కూడా బాగా కలుపుతూ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కూడా మనం ఇక్కడే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క కాయగూరలో నేను కొంచెం గ్యాప్ తీసుకుని వేసుకుంటున్నాను ఫ్రై చేసుకుంటూ, ఎందుకంటే ఒక్కోటి త్వరగా కుక్ అవుతుంది, ఒక్కోటి లేట్గా కుక్ అవుతుంది కాబట్టి లేట్గా కుక్ అయ్యి కాయగూరలు ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ వేసుకోవాలి. అలా ఒక్కొక్కటిగా కుక్ చేసుకుంటూ మనం ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ వేసుకున్నాను, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఇలా కలుపుతూ మనం కుక్ చేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, అది కూడా కుక్ అయ్యే వరకు కూడా ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కర్రీకి. ఎంత టైం ఎక్కువ పట్టినా కర్రీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. మనం నిదానంగా నెమ్మదిగా ఇలా కలుపుతూ తయారు చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కాలీఫ్లవర్ ఉంది, అది కూడా కట్ చేసుకుని ముక్కలు ఇందులో వేసుకుంటున్నాను నేను. ఇవన్నిటిని కలుపుతూ నిదానంగా నెమ్మదిగా కొంచెం కుక్ అయ్యే వరకు కూడా మనం ఇక్కడే కలుపుతూ ఇలాగా ఉడికించుకోవాలి. బాగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి గరిటెతో కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని మనం కర్రీ ఉడకడానికి సరిపడినంత వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ పోయిన అవసరం లేదు, ఎందుకంటే మనకి చా వెజిటేబుల్స్ చాలా మటుకు ఇక్కడే కుక్ అయిపోయినాయి కాబట్టి కొంచెం వాటర్ పోసుకుని వెజిటేబుల్స్కి సరిపడగా ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఈ లోపల నేను అల్లం వెల్లుల్లి దంచి వేసుకుంటాను. చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు జస్ట్ అంతే దంచుకుని ఉడుకుతున్న ఈ కర్రీలో అయితే వేసుకుంటాను.
చూడండి, కర్రీ ఉడుకుతుంది కదండి. ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా వేసుకుంటే మనకి కర్రీకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మీకు కావాలంటే ఇక్కడ గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు, నువ్వుల పౌడర్ వేసుకోవచ్చు, పల్లీ పౌడర్ వేసుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఏమైనా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే రకరకాలుగా మనం ఇంట్లో వాడతాం కదండి, కొబ్బరి పౌడర్ అలా అవన్నీ కూడా ఇక్కడ మనం వేసుకోవచ్చు. కానీ నేను ఏమీ వేయట్లేదు, సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసి కర్రీ ప్రిపేర్ చేశాను. మరొకసారి మీకు ఈ పొడులతో ఎలా కర్రీ చేసుకోవాలన్నది నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం. ఒకసారి కలుపుకుని కూర అంతా పట్టేలాగా కలుపుకుందాం. కర్రీ దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మనకి కొత్తిమీర వేసేటడికి ఒక రకమైన ఫ్లేవర్ కర్రీకి వస్తుంది కదా, అందుకోసం కొత్తిమీర కంపల్సరీ. మనం నార్మల్గా ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎంతో రుచికరంగా ఉండే వెజిటేబుల్ మిక్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కలర్ చూస్తుంటేనే ఎంత బాగుందో. ఇది చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, రైస్లోకి సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.